ఆంధ్రప్రదేశ్కి 2 ఏళ్లుగా పూర్తి స్థాయి డీజీపీ లేరండి. అదేంటని ఆశ్చర్యపోవద్దు. రాష్ట్ర డీజీపీగా కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఉన్నారు కదా అని పొరబడొద్దు. ఎందుకంటే ఆయన గడిచిన 2 ఏళ్లుగా తాత్కాలిక డీజీపీగా కొనసాగుతున్నారు. ఎందుకని ఆయన ఇన్ఛార్జ్ డీజీపీగా కొనసాగుతున్నారు? పూర్తి స్థాయి డీజీపీగా ఏ రెడ్డి గారినైనా నియమించుకునేటువంటి అధికారం సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడే ఒక చిన్న చిక్కు ఉందండి. అదేంటంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారిని రెగ్యులర్ డీజీపీగా చేయాలంటే డీజీపీ హోదా కలిగిన 11 మంది సీనియర్ ఐపీఎస్ అధికారుల్ని పక్కన పెట్టాలి. పక్కన పెట్టడానికి జగన్ గారు పెద్దగా సంకోచించరు అని మనకు తెలుసు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే డీజీపీ నియామకంలో యూపీఎస్సీ నిబంధనలు పాటించాలి. యూపీఎస్సీ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, కేంద్రంలో ఉంటుంది. దాని ప్రకారం 5 పేర్లని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించాలి. వాళ్ళల్లో 3 పేర్లని యూపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుంది. అందులో ఒకరిని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి డీజీపీగా అంటే రెగ్యులర్ డీజీపీగా ఎంపిక చేయాలి. ఇది ప్రాసెస్. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజున అంటే 2 ఏళ్ల కిందట వచ్చిన చిక్కు ఏంటంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే 11 మంది సీనియర్లు ఉన్నారు. రాజేంద్రనాథ్ రెడ్డి గారు 1992 బ్యాచ్ అధికారి. ఆయన్ని ఇన్ఛార్జి డీజీపీగా నియమించే నాటికి డీజీపీ ర్యాంకులో విఎస్కే కౌముది గారు 1986 బ్యాచ్, ఎన్వి సురేంద్రబాబు గారు, ఏఆర్ అనురాధ గారు 1987 బ్యాచ్, ఏబి వెంకటేశ్వరరావు గారు, కేఆర్ఎం కిషోర్ కుమార్ గారు, సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారు 1989 బ్యాచ్, అంజనా సిన్హా గారు 1990 బ్యాచ్, మాదిరెడ్డి ప్రతాప్ గారు, మహమ్మద్ హసన్ రజా గారు 1991 బ్యాచ్, హరీష్ కుమార్ గుప్తా గారు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు 1992 బ్యాచ్. వీళ్ళందరూ రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే సీనియర్లుగా ఉన్నారు. సో వీరంతా రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే ముందు వరుసలో ఉంటారు సీనియారిటీలో. ఒకరు ఇద్దరు అయితే పర్వాలేదు, కానీ ఈ విధంగా 11 మంది సీనియర్లను కాదని చెప్పి లిస్టు పంపటానికి వీల్లేదు. అందుచేత జగన్మోహన్ రెడ్డి గారు తెలివిగా ఒక పనిచేశారు. మాకు డీజీపీ కావాలని చెప్పి యూపీఎస్సీకి మామూలుగా అయితే లెటర్ పంపించాలి 5 పేర్లతోటి. అసలు ఆ లెటరే పంపించలేదు.
పంపకుండా ఏసీబీకి డైరెక్టర్ జనరల్గా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ఇన్ఛార్జ్ డీజీపీగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అంటే ఫుల్ ఛార్జ్ ఏమో ACB director general, full additional charge ఏమో DGP, director general of police. So ఈ విధంగా ఇన్ఛార్జ్ డీజీపీ నియమించి 2 ఏళ్ళు అవుతోంది. ఇంతవరకు పూర్తి స్థాయి డీజీపీ నియామకం కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి జాబితా పంపించలా. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టు యూపీఎస్సీకి జాబితా పంపిస్తే సీనియారిటీలో 12వ స్థానంలో ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి గారి పేరు అందులో పొందుపరచడం సాధ్యం కాదు. అంటే తమకు కావలసిన వ్యక్తి రెగ్యులర్ డీజీపీ అయ్యేందుకు అవకాశం ఉండదు. అందుకే సీనియారిటీ జాబితాలో రాజేంద్రనాథ్ రెడ్డి గారి పేరు ముందు వరుసలోకి వచ్చేంత వరకు జాబితా పంపకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం చేసుకున్నారు. ఆ ప్రకారం సీనియర్లందరినీ పక్కన పెట్టి యూపీఎస్సీ నిబంధనలకి తూట్లు పొడిచి సాంప్రదాయాలను కూడా గాలికి వదిలేసి మరి 2 ఏళ్లగా ఇన్ఛార్జి డీజీపీతోనే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నడుపుతున్నారు.